ఎందరు పెద్దలు గల్గినన్ జగత్సుందరి ఈ సభాస్థలిని చూపులతోడనలంకరించినన్ అందరకంటే ముందుగానే అమ్మకు మ్రొక్కగా. ఎందరు వేదికెక్కినను ఎందరు పెద్దలు గల్గినన్ జగత్సుందరి ఈ సభాస్థలిని చూపులతోడనలంకరించినన్ అందరకంటే ముందుగానే అమ్మకు మ్రొక్కగా నా మనంబదే తొందర చేయుచున్నది ఏదో విడదీయగరాని బంధమై. అమ్మకు మ్రొక్కెదన్ పలుకులమ్మకు మ్రొక్కెద సొమ్ములమ్మకు నమ్మిక మీర మ్రొక్కెద. అమ్మకు మ్రొక్కెదన్ పలుకులమ్మకు మ్రొక్కెద సొమ్ములమ్మకు నమ్మిక మీర మ్రొక్కెద. అనారతమున్ పతి దేహమందు సేమమ్ముగ వెల్గుచుండెడి ఉమాసతికిన్ మది మ్రొక్కెదన్. మా అమ్మకు మ్రొక్కెదన్ పలుకులమ్మకు మ్రొక్కెద సొమ్ములమ్మకు నమ్మిక మీర మ్రొక్కెద. అనారతము పతి దేహమందు సేమమ్ముగ వెల్గుచుండెడి ఉమాసతికిన్ మది మ్రొక్కెదన్. సభాగ్రమ్మున వేదికన్ వెలుగు ప్రాజ్ఞులకున్ సభాగ్రమ్మున వేదికన్ వెలుగు ప్రాజ్ఞులకున్ మనసార మ్రొక్కెదన్. ఎంతమంది ఉన్నా నేను ప్రత్యేక ఆకర్షణ, నాకు బాగా తెలుసు ఆ విషయం, వారికి తెలుసు. చాలామంది మనస్సులో ఉండే అపోహలు పోగొట్టాలనే నేను ఈ సభకు వచ్చాను. ఇదివరకే కాకినాడలో ప్రత్యేకంగా ఓ నెలల క్రితం దసరా మొదలైన రోజుని వారి ప్రవచనం జరుగుతోందని తెలిసి నా ప్రవచనం అప్పటికే అయిపోయి సాయంత్రం సమయం నాకు కాస్త అవకాశం కూడా ఉంది. పని కట్టుకుని వారు అయ్యప్ప స్వామి గుళ్ళో ఉపన్యాసం ఇస్తూ ఉంటే శ్రీ గురువాణి వేదిక మీద అమ్మవారి గురించి ప్రత్యేకించి మా దంపతులం వెళ్ళాం. ఆ దంపతులు ఎంతో ఆనందించారు. మాకైతే మనసులో ఏమనిపించిందంటే శివకేశవులు దంపతియుక్తంగా కలిశారు అనిపించింది నాకు. చాలా ఆనందంగా నేను ఇలా వచ్చి కూర్చోగానే మధ్యలో ప్రసంగమైనా సరే ఆయన ఆపు చేసి ఎంత గొప్ప మాట మాట్లాడారో నాకు ఆ తర్వాత మూడు రోజుల పాటు కలలో కూడా ఆ మాట వచ్చింది, ఇంత యోగ్యత మనకుందా అని. ఆయన మాట్లాడిన మాట ఏమిటంటే, ఆవేళ పది రోజులుగా నేను మీరు అమ్మవారి గురించి చెబుతున్నాను, ఈవేళ అమ్మవారు మనకి సాక్షాత్కరించింది గరికిపాటి వారి రూపంలో అన్నారు. ఆయుధాలు ఆభరణాలతో వస్తే భయపడిపోతాం కాబట్టి, కంగారు పడతాం కాబట్టి.